రాష్ట్రంలో ప్రజలపైన వేసిన భారాలు తగ్గించాలని, కూరగాయలు, నిత్యావసర వస్తువులు, వంట నూనెల ధరలను పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. నిత్యావసర వస్తువుల ధరలు అదుపులో ఉంచాలని డిమాండ్ చేస్తూ Tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గురువారం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం జాయింట్ కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి మాట్లాడుతూ రాష్ట్రంలో ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, ఏమీ తినేందుకు కొనేందుకు లేకుండా పోయిందని అన్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజల విషయాలు గాలికొదిలేసి అనవసర విషయాలపై రాద్ధాంతాలు చేస్తున్నాయని దుయ్యబట్టారు. రాష్ట్రంలో దారిద్ర్యం, ఆకలి, నిరుద్యోగం తాండవిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఉచిత ఇసుక, మద్యం విచ్చలవిడిగా వ్యాపారం జరుగుతోందన్నారు. భూ సమస్యలు పరిష్కరించాల్సిన ప్రభుత్వాలు వాటిని జటిలం చేసే విధంగా వ్యవహరిస్తున్నాయన్నారు. పేదలపైన విద్యుత్ ఛార్జీల భారం 6,100 కోట్ల రూపాయలు పడిందన్నారు. ఈఆర్సీ ముందర మరో 11,000 కోట్ల రూపాయలు పెంచుకోవచ్చని ఈఆర్సీ ఆమోదం తెలుపుతోందని, దీనివల్ల ప్రజల్లో చాలా తీవ్రమైన ఇబ్బందులు గురికావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్ల పేరుతో విద్యుత్ ఛార్జీలు అదనంగా పెరిగిపోతున్నాయని తెలిపారు. తక్షణమే ఈ ప్రతిపాదన విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ పేదలకు భూ పంపకాలు చేపట్టాలని, ఇంటి స్థలాలు ప్రభుత్వ హామీ మేరకు పట్టణంలో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కార్యదర్శి టి సుబ్రహ్మణ్యం, సిపిఎం జిల్లా నాయకులు S Jayachandra, doctor P Sailakshmi, Harinath, Venkatesh, Suman, R Lakshmi, Venugopal, Narendra, Bujji, Satya, Eswari, Karimulla, Balakrishna, Rangaiah, Venkatesh, Chinna, Radhakrishna, ND Seenu, Radha, Selvaraju తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండల కార్యాలయాలు, జిల్లా కలెక్టరేట్ల దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. వాస్తవంగా ఈ కాలంలో ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. నిన్నటికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి 150 రోజులు పూర్తయింది. ఈ 150 రోజుల్లో చంద్రబాబు నాయుడు ఏమైనా చేశాడు పేదలకు ఉపయోగపడేదనంటే ఈ రోజు దాకా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. 64,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ధరలు తగ్గించే పనో, లేదా విద్యుత్ ఛార్జీలు తగ్గించే పనో, ఇంకేదన్నా తగ్గించే పనులు ఏమన్నా చేస్తారనుకుంటే అవి చేయకపోగా బియ్యం ఈరోజు 85 రూపాయలు అమ్ముడుపోతా ఉంది. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనంత ధర పెరిగింది. కందిపప్పు 95 రూపాయలది 180 రూపాయలు ఈరోజు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కూరగాయల ధరలు, నూనె ధరలు, నిత్యావసర వస్తువుల ధరలన్నీ విపరీతంగా పెరిగినాయి. ఈ ధరలు పెరిగినాయని ఏమైనా మనకు రేషన్ షాపుల ద్వారా ఏమన్నా ఇస్తాడంటే దీపావళికి కూడా ఏమి ఇచ్చినటువంటి పరిస్థితి మాత్రం లేదు. అందుకనే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పిన హామీలు ఏవి అమలు చేయకపోగా మరింత అన్యాయంగా ప్రవర్తిస్తున్నటువంటి తీరుకు వ్యతిరేకంగా రాష్ట్రం మొత్తం ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టాం.